Delhi కొత్త ముఖ్యమంత్రిగా అతిషిని ఎన్నుకున్నట్లు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. మంగళవారం నిర్వహించిన ఆప్ శాసనసభ పక్ష సమావేశంలో కేజ్రీవాల్ స్వయంగా అతిషి పేరును ప్రతిపాదించారు. దీనికి మిగతా నాయకులు అంగీకారం తెలిపారు. అతిషి ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీలో ఆ పార్టీ నేతృత్వంలోని ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన నేతగా ఉన్నారు. కేజ్రీవాల్ మంత్రివర్గంలో ఆమె ఆర్థిక, విద్య, రెవెన్యూ, పబ్లిక్ వర్క్స్ వంటి కీలక శాఖల బాధ్యతలు చూశారు. కేజ్రీవాల్ జైలుకు వెళ్లినప్పుడు పాలన బాధ్యతలు ఒక రకంగా అతిషినే చూశారు. కేజ్రీవాల్ కు అతిషి పనితీరుపై విశ్వాసం ఉందని పార్టీ వర్గాలు చెప్తాయి. మద్యం పాలసీ కేసులో ముఖ్యమంత్రి arvind kejriwal సహా మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ జైలుకు వెళ్లడంతో పార్టీ వ్యవహారాల నుంచి ప్రభుత్వ వ్యవహారాల వరకు బాధ్యతలన్నీ అతిషి చూసుకున్నారు. మొన్న arvind kejriwal బెయిల్పై వచ్చాక సెప్టెంబర్ 15న పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ 2 రోజుల్లో తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఇప్పుడు ఆప్ శాసనసభ పక్షం అతిషిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడంతో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగే వరకు ఆమె ఆ పదవిలో కొనసాగుతారు. 2020లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలిచాక కేజ్రీవాల్ మంత్రిమండలిలో మహిళలు ఎవరికీ చోటు దక్కలేదు. ఆ ఎన్నికల్లో మొత్తం 70 అసెంబ్లీ స్థానాలకు గాను ఆప్ 62 సీట్లు గెలుచుకుంది. వీరిలో 8 మంది మహిళలు ఉన్నారు. కానీ మంత్రిమండలిలోకి వారిలో ఏ ఒక్కరిని తీసుకోలేదు. అప్పట్లో అతిషికి మంత్రి పదవి దక్కకపోవడంపై కొంతమంది పార్టీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి పదవి వెతుక్కుంటూ వచ్చి వరించింది. ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ కుమార్ సింగ్, త్రిప్తా వహి దంపతుల కుమార్తె అయిన అతిషి విద్యాభ్యాసం ఢిల్లీలోని స్ప్రింగ్ డేల్ పాఠశాలలో సాగింది. అనంతరం సెయింట్ స్టీఫెన్స్ కళాశాలలో ఆమె హిస్టరీలో డిగ్రీ చేశారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. అతిషి తొలిసారి 2023లో మంత్రి అయ్యారు. ఆమెకు విద్యాశాఖ కేటాయించారు. కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చాక మాట్లాడుతూ ప్రజలు మళ్లీ నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చే వరకు నేను ఆ పీఠంపై కూర్చోను. నేను ప్రతి వీధికి, ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా తీర్పును కోరుతాను. త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. కేజ్రీవాల్ నిజాయితీపరుడు అని మీరు భావిస్తేనే నాకు ఓటు వేయండి. నేను నీతిపరుణ్ణి కాదనుకుంటే నాకు ఓటు వేయకండి. నా నిజాయితీకి మీ ఓటే సర్టిఫికెట్. మళ్ళీ ఎన్నికయ్యాకే నేను సీఎం పీఠంపై కూర్చుంటా అని ఆయన అన్నారు. తాను రాజీనామా చేయబోతున్నట్లుగా చేసిన ప్రకటన మాత్రం ఎవరూ ఊహించలేదు. జైల్లో ఉన్న 6 నెలలుగా ఆ మాట ఎత్తకుండా తీహార్ జైలు నుంచి బయటకు రాగానే ఈ నిర్ణయాన్ని ప్రకటించడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. ఎంపీ ఎన్నికల సమయంలో కొంతకాలం బెయిల్ దక్కడం మినహా సుదీర్ఘకాలంగా ఆయన జైల్లోనే ఉన్నారు. ఆలస్యంగానైనా బెయిల్ వచ్చినందుకు సంతోషించి పాలన సరిచేసుకోవాల్సిన కేజ్రీవాల్ హఠాత్తుగా ఇలా ఎందుకు రాజీనామాకు సిద్ధపడ్డారన్నది ప్రశ్నగా మిగిలిపోయింది.
నైతిక విలువలు అంశమే అయితే ఆయన జైలుకు వెళ్లిన క్షణాన్నే తన పదవికి రాజీనామా చేసి ఉండాల్సింది. ప్రజలు ఎన్నుకున్న తనకు జైలు నుంచి కూడా పాలన చేసే హక్కు ఉందని న్యాయస్థానాల్లోనూ ప్రజాక్షేత్రంలోనూ వాదించారు. రాజీనామా చేయకుండా జైల్లో ఉన్న ఆయనకు ఎన్నికల ప్రచారం చేసుకునే అవకాశం కూడా న్యాయస్థానాల ద్వారా దక్కింది. బెయిల్ మీద బయటకు వచ్చి లోక్సభ ఎన్నికల్లో ఉధృతంగా ప్రచారం చేసుకున్నప్పటికీ ఢిల్లీ ప్రజలు ఆయనపై పెద్దగా జాలి చూపినట్లు అనిపించలేదు. బ్రహ్మరథం పట్టింది లేదు. కోర్టుల్లో న్యాయం, ప్రజాక్షేత్రంలో తీర్పు అంటూ ఓ ఎత్తుగడకు తెరదీశారు. తాను తెచ్చిన మద్యం విధానం సరైందని, ఢిల్లీకి ఆర్థికంగా ఎంతో లబ్ధి చేకూర్చిందని, తన మెడకు చుట్టిన కేసులన్నీ రాజకీయ ప్రేరేపితమైనవని వాదిస్తున్నప్పుడు న్యాయస్థానాల్లో వాటిని తేల్చుకుని పరిశుద్ధుడై ప్రజల ముందుకు రావాలి. ఢిల్లీ వాసులు తన సచ్చీలతను, నైతికతను విశ్వసించడం లేదని ఆయనకు ఇప్పుడు అనుమానం ఎందుకు కలిగిందని ప్రశ్నిస్తున్నారు పరిశీలకులు. ఢిల్లీలో ఎన్నికలకు ఎలాగో మరో 5 నెలలు ఆగాల్సి ఉంది. ఈ సమయంలో కేజ్రీవాల్ వేసిన ఈ కొత్త ఎత్తుగడ ఆయనకు ఏ మేరకు లభిస్తుందో చూడాలి. సుప్రీంకోర్టు విధించిన కఠినమైన బెయిల్ నిబంధనలు కూడా ఆయనకు అడుగడుగునా అడ్డుపడుతున్నాయి. ఆయన స్వంతంగా ఏ నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో లేరు. ఈ సమయంలో ఎన్నికల ముందుకు జరగాలని ఆయన కోరుతున్నారు. ఆయన కోరిక మేరకు ఇంత స్వల్ప వ్యవధిలో మరో 2 రాష్ట్రాలతో కలిపి ఢిల్లీలో ఎన్నికలు జరగడం అసాధ్యం. కానీ ఫిబ్రవరి వరకు తన స్థానంలో మరొకరిని కూర్చోబెట్టి పరోక్షంగా తానే రాజ్యాన్ని ఏలాలనుకుంటున్నారు. తద్వారా బీజేపీ కక్ష రాజకీయాలకు తాను బలైపోయానని, ప్రజలు గట్టిగా తన పక్షాన్ని నిలిస్తే కానీ తాను మళ్లీ గద్దెనెక్కనని ఆయన చెప్పుకుంటున్నారు. తన్ను పార్టీలోని కీలకమైన నాయకులందరినీ అవినీతి ఆరోపణలు చుట్టుముట్టిన నేపథ్యంలో ఈ రాజీనామా ద్వారా ప్రజలు తన్ను అగ్నిప్రవేశం చేసినట్టుగా భావిస్తారన్నది ఆయన ఆలోచనగా ఉంది. ఈ 3 నెలలు ముఖ్యమంత్రి కుర్చీలోనే కూర్చుని అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే కంటే వేరొకరిని ఆ సీట్లో తాత్కాలికంగా కూర్చోబెట్టి తాను ఒక కొత్త ముఖంతో మళ్లీ సరికొత్త సీఎం అభ్యర్థిగా ప్రజల ముందుకు వెళ్లడం వల్ల అధిక రాజకీయ ప్రయోజనం ఉంటుందని ఆయన నమ్మకంగా ఉంది. బెయిల్ నిబంధనల మేరకు ప్రస్తుతం ఆయన సీఎం కార్యాలయం, సచివాలయం సహా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకూడదు. గవర్నర్ కు పంపాల్సిన ఫైళ్ల మీదే సంతకాలు చేయాలంటూ సుప్రీంకోర్టు 1.25 లక్ష ఆంక్షలు విధించింది. ఆయన సీఎంగా కొనసాగితే రాష్ట్రపతి పాలన విధించాలన్న వాదన వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు తాను తప్పుకుని కొత్త వ్యక్తిని సీఎంగా కూర్చోబెట్టి ముందస్తు ఎన్నికలు నిర్వహించాలన్న డిమాండ్ తేవాలని చూస్తున్నారు కేజ్రీవాల్. దశాబ్దన్నర క్రితం అవినీతి వ్యతిరేక పోరాట యోధుడిగా తాము చూసిన కేజ్రీవాల్ ఇప్పటికీ అంతే పవిత్రంగా ఉన్నాడని ప్రజలు నమ్ముతున్నది లేనిది సరే ఈసారి జరగనున్న ఎన్నికల అగ్ని పరీక్షలో తేలుతుంది. రాజకీయాల్లో వ్యూహ ప్రతివ్యూహాలు కీలకం. అందులోనూ ప్రత్యర్థి ఊహించిన రీతిలో ఎత్తుగళ్లు వేయడం మరీ అవసరం. ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ arvind kejriwal ఆ సంగతి బాగా వంట పట్టించుకున్నారు. ఇమేజ్ పడిపోతుందనుకున్న ప్రతిసారి ఏదో ఒక కొత్త ప్రకటన, వినూత్న నిర్ణయాలతో మళ్లీ పుంజుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అసెంబ్లీని రద్దు చేయాలనే ఆలోచన ఉన్న కొన్నేళ్ల క్రితం ఆప్ అసెంబ్లీని రద్దు చేసి తక్షణ ఎన్నికలకు సిఫార్సు చేస్తే పట్టించుకునే కేంద్రం తర్వాత ఎప్పుడో తాపీగా ఎన్నికలు పెట్టింది. ఈసారి కూడా ఆ ప్రమాదం ఉన్నందున కేజ్రీవాల్ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ప్రజలిచ్చే తీర్పుతో నిజాయితీ నిరూపించుకుని మళ్లీ సీఎం కుర్చీలో కూర్చుంటానని కేజ్రీవాల్ చేసిన భీష్మ ప్రతిజ్ఞ వెనుక బయటకు వచ్చిన కారణాలు అనేకం. CM Kejriwal, deputy CM Manish Sisodia సహా ఆప్ నేతలు పలువురు ఇప్పటికే అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయారు. ఇప్పుడు ఆ అపప్రథను తొలగించుకునేందుకు అగ్ని పరీక్షకు సిద్ధం అనడం తెలివైన ఎత్తుగడే. రాజీనామా నిర్ణయం రాజకీయ సిక్సర్ అని విశ్లేషకులు అంటున్నారు. నిర్ణీత కాల వ్యవధి ప్రకారం చూసినా వచ్చే ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది కనుక 5 నెలల ముందు రాజీనామా వల్లే కేజ్రీవాల్ వస్తే లాభమే తప్ప పోయేదేమీ లేదు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ ప్రతీకార రాజకీయాలు చేస్తుందని ఆరోపిస్తూ బాధితుడిగా తన్ను తాను చూపించుకునేందుకు ఆయనకు ఇదే సరైన సమయం. ఎలాగూ ఎన్నికలు జరిగేంత వరకు ఈ కొద్ది కాలం వేరెవరో సీఎంగా ఉన్నా చక్రం తిప్పేది కేజ్రీవాలే అవడంలో సందేహం లేదు. అదీకాక మధ్యలో కేంద్ర పాలన ఉన్న ఒక్క ఏడాది మినహా 2013 డిసెంబర్ నుంచి ఢిల్లీని ఏలుతున్నందున ఓటర్లలో సహజ సిద్ధమైన వ్యతిరేకత పెరిగింది. ఆ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి క్షేత్రస్థాయిలో జనంతో మమేకమై ముచ్చటగా మూడోసారి పార్టీని గెలిపించేందుకు ఈ రాజీనామా డ్రామా బాగా పనికి వస్తుంది. ఇప్పటికే ఢిల్లీ ప్రజలు కేంద్ర రాష్ట్ర సర్కార్ల మధ్య పెనుగులాటలో బాధితులవుతున్నారు. పాలన దారుణంగా కుంటుపడింది. ప్రజాకోర్టులో నిజాయితీ సర్టిఫికెట్ తెచ్చుకుంటానని కేజ్రీవాల్ చెప్పడం నాటకీయంగా బాగుంటుందే కానీ నికరంగా ప్రజలకు ఒరిగేది శూన్యం. మరి ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకుంటారని పేరున్న కేజ్రీవాల్ వ్యూహం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి.